Hi friends, welcome to my channel.
Hi friends, welcome to my channel. మీరు ఫస్ట్ టైం ఇప్పుడే నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి.
మీరు ఇప్పుడే నా ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ button ప్రెస్ చేయండి.
ఆ తర్వాత వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
ఆ తర్వాత వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి.
దీనివల్ల నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ మొబైల్కి వస్తాయి.
దీనివల్ల నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ మొబైల్కి వస్తాయి.
ఈరోజు మన వీడియోలో బేతాళ విక్రమార్క కథలు పార్ట్ 6ని తెలుసుకుందాం. ఈ కథ పేరు అన్నదమ్ములు. విక్రమార్కుడి భుజముపై వేలాడుతున్న బేతాళుడు యథాప్రకారం విక్రమార్కుడికి మౌనభంగం కలిగించడానికి నోరు విప్పి, రాజా విక్రమార్క, అనితర సాధ్యమైన కార్యమును భుజానికి ఎత్తుకొని దాన్ని సాధించడం కోసం నువ్వు పడుతున్న కష్టం చూస్తుంటే నాకు నీపై జాలి కలుగుతున్నది. నీ శ్రమ వృధా కాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎప్పటి వలె ఓ కొత్త కథను చెబుతాను విను అంటూ ఒక ఆసక్తికరమైన కథను ఈ విధంగా ప్రారంభించాడు. రాజా, పూర్వం కాంచీపురంలో విశాఖదత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య ఒక పండంటి మగబిడ్డను ప్రసవించి కన్ను మూసినది. నాటి నుంచి ఆ బిడ్డ రామదత్తు అని నామకరణం చేసి తల్లి తండ్రి తానే అయి పెంచసాగాడు ఆ బ్రాహ్మణుడు. రామదత్తుడికి యుక్త వయస్సు వచ్చింది. ఒకనాడు విశాఖదత్తుడు రామదత్తుడు పక్క ఊరిలో వివాహతంతును నిర్వహించుకొని తిరిగి వస్తూ మార్గమధ్యలోనున్న ఓ దేవాలయం వద్ద విశ్రమించారు. వారు తిరిగి నిద్రలేచి బయలుదేరు సమయంలో వారికి ఇద్దరు స్త్రీల అడుగుజాడలు కనిపించాయి. ఆ అడుగుజాడలు చూచిన విశాఖదత్తుడు రామదత్తుడితో, కుమారా, మీ అమ్మ చనిపోయిన తరువాత అందరూ నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమని పోరినా సవతి తల్లి వస్తే నిన్ను సరిగ్గా చూస్తుందో చూడదో అని నేనే ఆ ప్రయత్నాన్ని మానుకున్నాను. ఇప్పుడు నీకు వివాహ వయసు వచ్చింది. ఆ ఒక్క ముచ్చట జరిగిపోతే నాకు నీ పట్ల ఏ బాధ్యత మిగిలి ఉండదు. కనుక నేను మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడిగాడు. నిజమే నాన్నగారు, ఇన్నాళ్ళు మీరు నా కోసం మీ సుఖ సంతోషాలను త్యాగం చేశారు. మీరు చెప్పింది ముమ్మాటికి నిజం అన్నాడు రామదత్తుడు. రామదత్త, ఇదిగో ఇక్కడున్న అడుగుజాడలను చూడు. పెద్ద అడుగులు చూడు, పెద్ద అడుగులు నడి వయస్సు స్త్రీవి. చిన్న అడుగులు చూడు, చిన్న అడుగులు కన్యామణివి అయి ఉండును. ఈ అడుగులు ముద్రలు పడి ఎంతోసేపు కూడా అయి ఉండవు. కనుక మనం త్వరగా వెళ్ళి వారిని కలుసుకొని వాళ్ళు ఒప్పుకుంటే పెళ్లి చేసుకుందాం అని చెప్పాడు. అలాగే నాన్నగారు, కానీ నాదో చిన్న విన్నపం. ఈ వయసులో మీకు పుట్టకూడని కోరిక పుట్టింది. తీరా మనం వెళ్ళి వాళ్ళని కలుసుకున్నాక ఆ కన్యామణి అపురూప సౌందర్యరాశి అయితే మీ మనస్సు చలించి ఆమెను చేసుకుంటానని మీరు అనకూడదు.
అని అన్నాడు రామదత్తుడు. రామదత్త, ఈ వయసులో నేను మళ్ళీ పెళ్లి చేసుకునేది కేవలం నాకంటూ ఓ తోడు కోసమే. అయినా నీ మనసులో అనుమానపు బీజం పడింది కనుక ఈ ఆలయంలో దేవి మీద ఇరువురం ప్రమాణాలు చేసి బయలుదేరదాం అని ఇద్దరు లోపలికి వెళ్ళి పెద్ద అడుగులు కల స్త్రీని విశాఖదత్తుడు వివాహం చేసుకునేటట్లు, చిన్న అడుగులు కల స్త్రీని రామదత్తుడు వివాహం చేసుకునేటట్లు ప్రమాణాలు చేసుకొని అక్కడి నుంచి బయలుదేరారు. వడివడిగా నడుస్తూ ఆ స్త్రీలిద్దరిని కలుసుకొని విషయం వివరించారు. ఆ స్త్రీలిద్దరు కూడా వారిద్దరిని వివాహం చేసుకొనుటకు అంగీకరించారు. కానీ పెద్ద అడుగులు కన్యామణివి, చిన్న అడుగులు నడివయసు స్త్రీవి. వారిద్దరూ తల్లి కూతుర్లు. దేవి ముందు ప్రమాణం చేసుకున్న ప్రకారం రామదత్తుడు తల్లిని, విశాఖదత్తుడు కూతుర్ని పెళ్లి చేసుకున్నారు. కొంతకాలము తరువాత ఓ శుభముహూర్తాన విశాఖదత్తుడికి రామదత్తుడికి కొడుకులు పుట్టారు. కథ విన్నావు కదా విక్రమార్క, సరే ఇప్పుడు నేను అడిగే చిక్కు ప్రశ్నకు సమాధానం చెప్పు, లేదంటే నీ తల 1000 ముక్కలవుతుంది. తెలిసి కూడా నువ్వు సమాధానం చెప్పకుండా ఉంటే నీ తల 1000 ముక్కలవుతుందని బేతాళుడు తన ప్రశ్నని ఈ విధంగా ప్రారంభించాడు. విక్రమార్క, కథ విన్నావుగా, ఇప్పుడు చెప్పు, విశాఖదత్తుడి కొడుకు రామదత్తుడు కొడుకుకి ఏమవుతాడు? వారిద్దరూ ఒకరినొకరు ఏ వరుసలతో పిలుచుకోవాలి? తెలిసి సమాధానం చెప్పకపోతే నీ తల 1000 ముక్కలవుతుంది అని అన్నాడు. అందుకు విక్రమార్కుడు, బేతాళ, నీవు చెప్పిన ఈ కథలో వావి వరసలకు ఆస్కారం లేదు. స్త్రీ పురుషుల్ని లింగభేదము, మనుషులన్న జాతితత్వం మాత్రమే ఉన్నది. అందుకనే విశాఖదత్తుడి కొడుకు రామదత్తుడి కొడుకు వావి వరసలు విస్మరించి వయసురీత్యా అన్నదమ్ములుగా మెలగడమే ఉత్తమం అంటూ సమాధానమిచ్చాడు. అతని సమాధానానికి బేతాళుడు విక్రమార్కుడికి మౌనభంగం కలగటంతో అదృశ్యమైపోయి మళ్ళీ తన నివాసమైన చెట్టుకు చేరుకున్నాడు. ఈ విధంగా ప్రతిరోజు విక్రమార్కుడు చెట్టు వద్దకు వెళ్ళి బేతాళుడిని తన భుజంపై మోసుకుంటూ రావడం, బేతాళుడు ఏదో ఒక చిక్కు ప్రశ్నను అడిగి విక్రమార్కుడు సమాధానం చెప్పేటట్లు చేసి మరలా చెట్టు మీదకు వెళ్ళడం, ఇది ప్రతిరోజు జరుగుతూ వచ్చేది. ఇలా ఎన్నో రోజులు సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి. చివరికి విక్రమార్కుడు ఏ విధంగా పట్టు వదలకుండా బేతాళుడిని సాధించాడు అనేది తెలుసుకోవాలంటే మా ఈ విక్రమార్క బేతాళ సిరీస్ని చివరి వరకు కూడా చూస్తూనే ఉండండి. ఇలాంటి సిరీస్ మా ఛానల్లో మరెన్నో రాబోతున్నాయి, అలాగే ప్రస్తుతం ఉన్నాయి కూడా. ఒకసారి మా ఛానల్ని విజిట్ చేసి వాటన్నిటిని వీక్షించండి. ఇంకా మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే like, share, subscribe and comment. Don't forget to subscribe my channel. ఇలాంటి మరెన్నో interesting videos, arts, crafts, songs, rhymes, drawing, stories లాంటి వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Hit a like if you like the video.